తిరుపతి లడ్డూ ప్రసాదం వివాదంపై రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడకూడదని కోర్టు చెప్పడం సరికాదన్నారు ఏపీ ఎంపీ పురంధేశ్వరి. ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాజ్యాంగ అధిపతి అని చెప్పారామె. రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై మాట్లాడే అధికారం సీఎంకు ఉంటుందన్నారు పురంధేశ్వరి.
ముఖ్యమంత్రి గారు he is the constituent head of the state. ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్ని వారు సమీక్షించుకుని దాని మీద వారు ఒకవేళ స్టేట్మెంట్ ఇవ్వాలా వద్దా అనేది వారి యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. The court వచ్చి సాధారణంగా ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అమలవుతున్నాయా లేదా అనేటువంటి విషయాల్ని వారు పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి బాధ్యత కోర్టుకుంటుంది. అంతేగాని ముఖ్యమంత్రి గారు మీరు ఎందుకు మాట్లాడారు అని ప్రశ్నించే అధికారం కోర్టులకు ఉన్నదా అనేది అందరం కూడా ఒక్కసారి ఆలోచించవలసినటువంటి విషయం. ముఖ్యమంత్రి గారు he is the constituent head of the state.